Hi friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను, అలాగే ఒక healthy juice కూడా చూపిస్తున్నాను అనమాట. ఇక స్టార్ట్ చేస్తున్నాను, చూసేద్దాం. ఇక్కడ వచ్చి నేను దాల్చిన చెక్కని మరగబెట్టుకుని తాగుతున్నానని చెప్పాను కదా, అది కూడా చూపిస్తున్నాను. ఇంతకుముందు నేను మరగబెడతామే చూపించాను, ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. ముందుగా ఈ సైజులో 2 దాల్చిన చెక్కలు తీసుకున్నా. ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది. అంటే ఒక 2 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి, కొంచెం లావుగా ఉన్నదైతే అలా అనమాట. వీటిని శుభ్రంగా కడుక్కొని గిన్నెతో వాటర్ పెట్టుకొని ఇందులో వేస్తున్నాను. పెద్ద గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ సగం అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగిన తర్వాత మన ఇష్టం అండి, హనీ వేసుకునైనా తాగొచ్చు, లెమన్ హనీ. నేనైతే డైరెక్ట్గా తాగుతున్నానని చెప్పాను కదా, ప్రస్తుతానికి అలానే తాగుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ కదా, ఇక పక్కన టీ కూడా పెట్టాను అనమాట. టీ వచ్చి మా మేడ్ కోసం అనమాట. చూసారు కదా, స్లోగా కలర్ చేంజ్ అవుతుంది, ఇంకా డార్క్గా అవుతుందండి. అప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేస్తాను. అంటే సగానికి మరిగిపోతుంది, అర్థమవుతుంది కదా. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం కొంచెం వేడిగా అయినా తాగొచ్చు, గోరువెచ్చగా అయినా తాగొచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. ఇలా అయితే ఈ జ్యూస్ చేసుకొని, ఈ వాటర్ చేసుకొని తాగుతున్నాను. నెక్స్ట్ వచ్చి నేను లంచ్లో ఏం తింటున్నానో చూపిస్తున్నాను. మొన్న చెప్పాను కదండి చపాతీ కూడా తింటున్నానని, అది చపాతీ కాదు పుల్కా అండి, యాక్చువల్గా వితౌట్ ఆయిల్ కదా. ఇక్కడ వచ్చి జొన్న రవ్వ అండి, ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. అయితే జొన్న రవ్వని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడుక్కొని తర్వాత ఒకటికి 2.5 వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇక ఆ పని అయిపోయింది అక్కడితోటి. నెక్స్ట్ వచ్చి ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, ప్రమిదలన్నీ ఇంకా కడగాలి కదా, దానికోసం ప్రయత్నాలు అనమాట. ఇక్కడ వచ్చి డిష్ వాష్ ఉంటుంది కదా, లిక్విడ్లో నేను కొంచెం వాటర్ మిక్స్ చేసి బాటిల్ షింక్ పక్కన పెట్టుకుంటాను, ఏదైనా అవసరమైనప్పుడు క్లీన్ చేసుకోవడానికి. ఆ లిక్విడ్ అంతా వీటిపైన వేస్తున్నాను అనమాట. ఎక్కువ చూసారు కదా, ఆవు నెయ్యితో పెట్టిన దీపాలు కూడా బయట పెడతాం కదండి తులసమ్మ దగ్గర, తొందరగా కొండెక్కిపోతాయి, ఆవు నెయ్యి అందులో ఉండిపోతుంది అనమాట. వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ వేసిన తర్వాత హాట్ వాటర్ వేస్తున్నాను.
చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. ఓ సోడాలని అయ్యని ఇవన్నీ ఏం అవసరం లేదు. డిష్ వాష్ లిక్విడ్ లేకపోతే కొంచెం సర్ఫ్లో వాటర్ వేడినీళ్ళు కలిపేసుకుని అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం కొంచెం నేను కలుపుతున్నాను. నెయ్యి అవి ఉన్న ప్రమిదల్ని కలుపుకుంటున్నాను అనమాట. అంటే కొంచెం నెయ్యి కరుగుతుంది కదా అని చెప్పి ఇలా కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం పట్టుకోగలము అనుకున్నప్పుడు ఇంకా ఒక్కొక్కటి ఈ విధంగా శుభ్రం చేసేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చూసారు కదా. ఇంక ఇప్పుడు మనం ఈ ప్రమిదలు శుభ్రం చేయడం లేట్ చేసామనుకోండి, ఏదో ఒక అడ్డం వస్తూనే ఉంటుంది. అందుకే ఇక కార్తీక మాసం అయిపోగానే నేను ఈ పని చేస్తున్నాను అనమాట. థర్స్డే క్లీన్ చేశాను ఈ విధంగా. సరే షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటున్నాను. లేదంటే బకెట్లో అయినా మనం ఇవన్నీ వేసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ ప్లేట్లో ఎక్కువ ఉంచేసాను అనమాట ఈ మంత్ అంతా. ప్లేట్ కూడా జిడ్డుగా ఉంది కదా, ఇది కూడా క్లీన్ అయిపోతుందని చెప్పి చేశాను. ఇంకా జిడ్డు అంతా వదిలిపోయిన తర్వాత సర్ఫ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది వేసి వాటర్లో, మామూలు వాటర్, జనరల్ వాటర్ అండి, హాట్ వాటర్ ఏం కాదు, ఒక 2 మినిట్స్ ఉంచేసి ఈ విధంగా కడిగేసుకున్నాను అనమాట. ఒకవేళ సర్ఫ్ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ వేసుకున్నా సరిపోతుందండి, సర్ఫ్ వాటర్లో అయినా సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం హాట్ వాటర్తో క్లీన్ చేస్తాం కదా. చూసారు కదా, ఈ విధంగా అయితే క్లీన్ చేసేసి కొంచెం సేపు ఎండలో ఉంచి తర్వాత ప్యాక్ చేసేసానండి. ఇంకా అవసరానికి ఒక 2 ఉంచుతాను కింద, మిగతావన్నీ ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అవసరం అవుతాయి కదా. నెక్స్ట్ వచ్చేసి నేను దోశల కోసం మినపప్పు బియ్యం నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చి నేను తెల్ల మినపప్పు గుళ్ళు యూజ్ చేస్తున్నాను అనమాట. తొక్కపప్పు కూడా యూజ్ చేస్తానండి ఇడ్లీకి అయితే. దోశకి మ్యాక్సిమం ఇదే వాడతాను అనమాట, అంటే రెండు కలిపి నానబెట్టేయచ్చు అని చెప్పి. ఇక్కడ వచ్చి ఒక గ్లాసు మినపప్పు అయితే 2 గ్లాసులు రైస్ అనమాట. రైస్ వచ్చి నేను ఒక గ్లాస్ నార్మల్ రైస్, ఒక గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. పిల్లలు ఎలాగో మనం బ్రౌన్ రైస్ వండినా తినరండి అందరు పిల్లలు, మా పిల్లలు అయితే అస్సలు తినరు. ఇలా అయినా వాళ్ళు తిన్నట్టు ఉంటుందని చెప్పి హెల్త్కి మంచిది కదా అని చెప్పి నేను దోశల్లో వేస్తాను. నెక్స్ట్ ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇంకా మెంతులు కూడా వేస్తానండి. మెంతులు వచ్చి అర స్పూన్కి కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఇవన్నీ వేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి నానబెడుతున్నాను. ఈ దోశ నార్మల్గా నేను డైట్లో ఉన్నానని చెప్పాను కదండి, డైట్కి కూడా మంచిది అనమాట. ఎలాగ బ్రౌన్ రైస్ యాడ్ అయింది, ప్లస్ అంత హెల్త్ కూడా మంచిదే అని చెప్పి నేను ఇలా ఈ దోశని తింటున్నాను డైట్ టైంలో కూడా. కాకపోతే నార్మల్గా అయితే 3 తింటాను, ఇప్పుడు 2 తింటున్నా అంతే. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను మీకు ఒక Dry fruit juice చూపిస్తున్నాను. దీనికోసం నేను ఏమేమి యూస్ చేస్తున్నానో చూడండి. పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, ఇంకా ఖర్జూరం, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకొకటి అంజీర్ అండి, జీడిపప్పు, బాదం. మర్చిపోతూ ఉంటున్నానండి అన్నీ వేసేటప్పుడు ఒక చోట పెట్టుకోవాలి. ఇంకా పల్లీలు కూడా వేస్తున్నాను, కొన్ని ఫ్రై చేసిన పల్లీలు అనమాట ఇవి, వితౌట్ ఆయిల్. కిస్మిస్ వేస్తున్నాను, ఎందుకంటే స్వీట్ ఉంటుంది కదా, మనం స్వీట్ యాడ్ చేయం కదా, ప్లస్ ఇంకా అది కూడా డ్రై ఫ్రూటే కదా, వేస్తున్నాను అనమాట. బాదం వచ్చి సెపరేట్గా నానబెడుతున్నానండి, ఎందుకంటే తొక్క తీయాలి కదా, అవన్నీ తొక్క తీయనవసరం లేదు కదా, అవన్నీ ఒక బౌల్లో నానబెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చి మనం కావాలనుకుంటే తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ జ్యూస్ వచ్చి మేము ముగ్గురం తాగుతామండి ఇంట్లో. మనం కావాలంటే అంజీర్ ఇంకా ఎక్స్ట్రా కూడా నానబెట్టుకోవచ్చు అనమాట. ఇలా నైట్ నానబెట్టిన తర్వాత మార్నింగ్ పాలల్లో ఇలా మీగడ తీసేసిన పాలు వేసుకొని నేను గ్రైండ్ చేస్తాను. ఎందుకంటే పాలు మామూలు మిల్క్ అయితే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది, మా పిల్లలు తాగరండి. అందుకే మీగడ తీసిన పాలు ఇట్లా నైట్ ఫ్రిడ్జ్లో పెడితే మీగడ తేలిపోతుంది కదా, తీసేసాక ఆ మిల్క్ వేస్తాను అనమాట. మిల్క్ వేయకుండా కూడా తాగొచ్చండి, అది మన ఇష్టం. ఇది నేను డైట్లో ఉండి కూడా తీసుకుంటున్నాను మార్నింగ్ టైము. ఇది తీసుకున్న రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయనండి. అయితే ఈ జ్యూస్లో నేను ఒక బనానా కూడా యాడ్ చేస్తున్నాను. మిల్క్ మన ఇష్టం అని చెప్పాను కదా, నేను నా కోసం ఒక్కదానికోసం అయితే మిల్క్ యాడ్ చేయనండి, వాటర్ ఒకటే వేసుకుంటాను. బనానా కూడా యాడ్ చేసుకోను అనమాట. ఇది పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి తాగడానికి ఇప్పుడు బనానా వేస్తున్నాను. కావాలంటే టూ బనానాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. బనానా యాడ్ చేయడం వల్ల స్వీట్నెస్ ఉంటుంది, థిక్నెస్ ఉంటుంది, పిల్లలు కూడా కొంచెం ఫ్రూట్ కూడా ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి నేను బనానా వేస్తున్నాను. చూసారు కదా, మిల్క్ ఒకేసారి వెయ్యనండి, ఎందుకంటే ఈ జార్ గురించి తెలుసు కదా. మ్యాక్సిమం ఈ జార్లో Dry fruit juice చేయడం కొంచెం కష్టమే కానీ అవుతుందండి బాగానే. ఇలా కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నాను, ఒకేసారి యాడ్ చేస్తే అవ్వదన్నమాట. చూసారు కదండి, ఈ జ్యూస్ వచ్చేసి ఇంకా నేను ఇది తీసుకున్న రోజు బ్రేక్ఫాస్ట్ చేయను, ఒకవేళ ఈవినింగ్ తీసుకుంటే డిన్నర్ చేయను అనమాట. ఎందుకంటే ఇది తీసుకొని ఆల్రెడీ దీనిలో ఉన్న క్యాలరీస్ అవన్నీ మనకి సరిపోతాయి, అందుకే నేను బ్రేక్ఫాస్ట్ చేయను, ఆకలి కూడా వేయట్లేదండి. ఇలా అయితే తీసుకుంటున్నాను హెల్త్కి మంచిదని చెప్పి. నెక్స్ట్ వచ్చి నేను నానబెట్టిన అవన్నీ రుబ్బిన తర్వాత పిండి నెక్స్ట్ డే ఇలా వచ్చిందనమాట దోశ. చూసారు కదా, ఇది ఎక్కువ క్రిస్పీగా ఉండదండి, క్రిస్పీనెస్ అందరూ ఇష్టపడరు కదా, మా పిల్లలు వచ్చి సాఫ్ట్ దోశలు తింటారండి. ఇక్కడ మనం బ్రౌన్ రైస్ యూస్ చేయడం వల్ల దోశ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకొకటి ఏంటంటే సాఫ్ట్గా కూడా ఉంటుంది. సాఫ్ట్గా తినే వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుందండి ఈ దోశ అయితే. చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఎంత బాగున్నాయో దోశలు. నేను ఇక్కడ వచ్చి టమాటా చట్నీ వేసుకొని 2 దోశలు తింటున్నానండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తున్నాను అనమాట నా ఫుడ్లో. ఇప్పటి వరకు అయితే ఈ చేంజెస్ చేశానండి. స్లో స్లోగా ఇంకా కొంచెం కొంచెం చేంజెస్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.